Hi hello welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి రెసిపీ వచ్చేసి ఏంటంటే ములక్కాడ జీడిపప్పు కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో నేను చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్: ములక్కాళ్ళు, నాలుగైదు పెద్ద సైజు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, ఇంకా జీడిపప్పులు, తర్వాత కారం, పసుపు, సాల్ట్, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిక్సీ జార. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఆనియన్స్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాక నేను కర్రీ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం వేడవనివ్వాలి, హీట్ అవ్వనివ్వాలి. అవనిచ్చిన తర్వాత మనం జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. గోల్డ్ కలర్ రావాలండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా ఉంటుందండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా రావాలండి. తర్వాత అది ఇందులోనే గ్యాస్ ఆన్ చేసే ఉందండి. తర్వాత ఇందులోనే రెండు కానీ మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లే వేస్తున్నాను, ఆయిల్ తక్కువ వేస్తాను అనమాట. తర్వాత మనం రెడీగా పెట్టుకున్నాం కదా అల్లం అల్లం రెడీగా పెట్టుకున్నది ఆనియన్స్, టమాటా ఉన్నాయి కదా, అందులో వేసేసానండి. తర్వాత మగ్గనిద్దాం వన్ మినిట్. ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్మెల్, ఆనియన్ స్మెల్ పోవాలి కదండి, గోల్డ్ కలర్ రావాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసానండి. అందులో వేసుకున్నాక ఒక నిమిషం ఇలా తిప్పించి మనం రెడీగా పెట్టుకున్నాం కదండి కారం, టూ స్పూన్స్ కారము, స్పూన్ సాల్ట్, పసుపు ఇందులో వేసేస్తున్నానండి. అదండి. ఇందులో వేసిన తర్వాత మగ్గనిద్దాం. మగ్గుతుండగానే ములక్కాడ ఉడకాలి కదండి, ఇందులోనే ములక్కాయలు కూడా వేసేస్తాను. ఉప్పు కారం పట్టుకోవాలి కదండి ములక్కాడకి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. రెస్టారెంట్ స్టైల్లో వండుతున్నాను. వన్ మినిట్ మగ్గనిచ్చిన తర్వాత వాటర్ వేసుకుని జీడిపప్పు వేసుకోవాలండి. అది కూడా చూపిస్తాను. ఇటు మగ్గిన తర్వాత ఇందులోనే కరివేపాకు వేసుకోవాలండి.
కరివేపాకు వేసుకున్నాక ఒక టూ గ్లాసెస్ కానీ గ్లాసున్నర కానీ వాటర్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఉడక ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని ఇందులో వేసేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. పది నిమిషాల తర్వాత ఇలా మగ్గుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర కొత్తిమీర వేసుకుని తిప్పేసుకుందాం. కొత్తిమీర వేసి తిప్పేసుకున్నాక కొంచెం మగ్గనిచ్చేసి మసాలా వేసుకుని బంద్ చేసేస్తున్నాను అన్నమాట, కట్టేస్తున్నాను. ఇక్కడ జీడిపప్పు కర్రీ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చాలా బాగా కుదిరింది. ఒకసారి ఇలా ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఒకసారి చూపిస్తాను ప్లేట్లో పెట్టుకుని ఎలా వచ్చింది ఏంటి అన్నది. ఫైనల్గా ఎలా వచ్చింది ఫ్రెండ్స్, ఇదిగోండి ఎలా వచ్చిందంటే ఇది ఇలా నీట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఎలా వచ్చిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇదిగో జీడిపప్పు కర్రీ ఎలా వచ్చింది అన్నది. వావ్ అండి, చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది కూడా. బాయ్ అండి.